మామ వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని నాకు మరింత సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను మామ. నేచురల్ స్టార్ నాని కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో రూపొందుతున్న the Paradise shooting ఒప్పందుకుంది. ఆ మధ్య పలు కారణాల వల్ల చిన్న బ్రేక్ ఇచ్చినప్పటికీ దర్శకుడు శ్రీకాంత్ ఓదెల స్పీడ్ పెంచేశాడు మామ. వచ్చే ఏడాది మార్చి 26న విడుదల తేదీ మారొచ్చనే వార్తల నేపథ్యంలో నిన్న లాంచ్ చేసిన విలన్ రాఘవ్ జూయల్ టీజర్లో మరోసారి డేట్ని స్పష్టంగా పేర్కొంటూ క్లారిటీ ఇవ్వడంతో నాని ఫ్యాన్స్ అమ్మయ్య అనుకుంటున్నారు మావా. కేవలం ఒక్క రోజు గ్యాప్ తో రామ్ చరణ్ పెద్ది మార్చి 27 రానుండడంతో ఈ క్లాస్ గురించి ఇండస్ట్రీలోనే కాదు సాధారణ ప్రేక్షకుల్లోనే ఆసక్తి అయితే నెలకొంది మావా. ఇంకా చాలా టైం ఉంది కాబట్టి ఆ లోగా ఏమైనా జరగొచ్చనే తరహాలో ఇంకా 6-7 నెలలు ఆగితే కానీ ఏ విషయం నిర్ధారణగా చెప్పలేం మావా. గత కొన్నేళ్ల ముందు చెప్పిన తేదీకి కట్టుబడ్డ పాన్ ఇండియా మూవీ ఒక్కటి కూడా టాలీవుడ్ లో అయితే లేదు. కనీసం 2-3 వాయిదాలు లేనిదే నిర్మాతలు హీరోలు ముందుకెళ్ళడం లేదు మావా. కానీ the Paradise అయితే అలా కాదు. అనౌన్స్మెంట్ వీడియోలో ముందు స్లాబ్ బుక్ చేసుకుంది. ఆ తర్వాత రామ్ చరణ్ పెద్ది లైన్ లోకి అయితే వచ్చింది మావా. ఒకవేళ పరస్పరం తడపడాల్సి వస్తే రెండు బాగుంటే బ్లాక్ బస్టర్ అవుతాయనే నమ్మకాన్ని హిట్ 3 ఇంటర్వ్యూలో నాని వ్యక్తం చేయడం అయితే చూసాం మావా. హీరోకు ధీటుగా విలన్ పాత్రను డిజైన్ చేసిన శ్రీకాంత్ ఓదెల ఈసారి రాఘవ్ జూయల్ ని క్రూరమైన పెత్తందారి పాత్రలో చాలా ఇంటెన్స్ గా చూపించబోతున్నాడట మావా. కిల్లో కిల్లర్ గా అదరగొట్టిన రాఘవ్ కు ఇది పెద్ద బ్రేక్ కానుంది. ఎందుకంటే ప్యారడైజ్ హిట్ అయితే తెలుగులో మంచి అవకాశాలు దక్కించుకోవచ్చు మావా. అప్పటిదాకా టాలీవుడ్ తెర మీద రాని షాకింగ్ క్యారెక్టరైజేషన్ ని నానికి రాసుకున్న శ్రీకాంత్ ఓదెల దాన్ని తెర మీద ఎలా చూపిస్తాడనే ఎగ్జైట్మెంట్ తో అభిమానులు ఫుల్ గా ఉంది మావా. చిరంజీవితో చేయబోయే తన నెక్స్ట్ మూవీకి ఇది బలమైన పునాది వెయ్యాలనే కసితో శ్రీకాంత్ ఓ రేంజ్ లో ప్యారడైజ్ ని తీస్తున్నాడట. ప్యారడైజ్ మూవీ కోసం ఎంతమంది ఈగర్లీగా వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి.